Hi friends, welcome to SMS study circles. So last వీడియోలో మనం డిఎస్సికి సంబంధించి బయాలజీ చాప్టర్స్ 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు అన్ని చెప్పుకుందామని లాస్ట్ వీడియోలో నేను చెప్పాను ఫ్రెండ్స్. దాంట్లో భాగంగానే సో బయాలజీ 9th class కణం మౌలిక ప్రమాణం. బయాలజీ 9th క్లాస్లో టోటల్ మనకి 3 చాప్టర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. బయాలజీ 9th క్లాస్లో మనకి మొత్తం మీద 3 చాప్టర్లు ఉన్నాయి. అందులో మొదటి చాప్టర్ వచ్చేటప్పటికి కణం మౌలిక ప్రమాణం. కణం మౌలిక ప్రమాణం. సో దీనికి ఈ కణానికి సంబంధించి మనకు 8th క్లాసులో కూడా బేసిక్స్ వస్తాయి ఫ్రెండ్స్. కానీ డిఎస్సిలో మనం బేసిక్స్ కంటే కూడా హయ్యర్ 9th క్లాస్లో ఉన్నటువంటి రిలేటెడ్ టాపిక్స్ చదవాలి కాబట్టి మనం 9th class సంబంధించి కణం మౌలిక ప్రమాణం అనేది ఈ వీడియోలో మనం చూద్దాం ఫ్రెండ్స్. సో ఇక్కడ కణం అనేది జీవి యొక్క నిర్మాణాత్మక ప్రమాణాత్మక నే ప్రాథమిక కణం అంటారు ఫ్రెండ్స్. ఇంకా జీవి యొక్క నిర్మాణాత్మక ప్రమాణం, జీవి యొక్క నిర్మాణాత్మక ప్రమాణాన్ని కణం అంటారు ఫ్రెండ్స్. సో జీవశాస్త్ర చరిత్రలో ముఖ్యమైన సంఘటన అనేది కణం యొక్క ఆవిష్కరణతోనే బిగినైంది. జీవశాస్త్ర చరిత్రలో ముఖ్యమైన సంఘటన అనేది కణం యొక్క ఆవిష్కరణతోనే బిగినైంది. సో ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ ఏంటంటే మనం ఈ కణం అనేటటువంటి టాపిక్ నుంచి ఖచ్చితంగా మనకి డిఎస్సిలో ఒక బిట్ అయితే ఖచ్చితంగా వస్తుంది. సో ఇందులో ప్రజెంట్ మన క్లాసులు ఎలా ఉంటాయంటే మనం ఎగ్జామినేషన్లో బిట్ అనేది పెట్టగలిగేట్టుగా మన క్లాసెస్ ఉంటాయి ఫ్రెండ్స్. 100% మనం బిట్ని మనం పెట్టగలం ఆప్షన్స్ చూసి. ఆ విధంగా మనం క్లాసెస్ చెప్తున్నాం ఫ్రెండ్స్. ఒకసారి మీరు నచ్చితే ఫాలో అవ్వండి, చూడండి ఒకసారి. సో ఇందులో జీవశాస్త్ర చరిత్రలో ముఖ్యమైన సంఘటన అనేది మనం కణం యొక్క ఆవిష్కరణతోనే స్టార్ట్ అయింది. కణం యొక్క ఆవిష్కరణతోనే మనకి స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. సో ఆ కణానికి సంబంధించి, సో ఇక్కడ కణానికి సంబంధించి ఫస్ట్ రాబర్ట్ హుక్ అనేటటువంటి శాస్త్రవేత్త, రాబర్ట్ హుక్ అనే శాస్త్రవేత్త 1665లో కణం యొక్క కణాన్ని ఆవిష్కరించడం జరిగింది. చాలా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, కీ పాయింట్స్. కణం ఆవిష్కరణ అనేది రాబర్ట్ హుక్ 1665లో చేశాడు. ఏ చెట్టు మీద చేశాడు అంటే ఏ కణాన్ని అతను అబ్జర్వ్ చేశాడు అంటే ఓక్ అనేటటువంటి చెట్టు ఉంటుంది. ఓక్ అనే చెట్టు యొక్క బెరడు, చెట్టు యొక్క బెరడుని తీసుకుని ఆ బెరడు లోపల ఉండేటటువంటి కణాలని బెండు కణాలు అంటారు. బెరడు లోపల ఉండే కణాలని బెండు కణాలు అంటారు. ఆ బెండు కణాలు ఎటువంటి కణాలు అంటే నిర్జీవ కణాలు. బెండు కణాలు ఎటువంటి కణాలు? నిర్జీవ కణాలు. దీనిని తీసుకొని తాను స్వయంగా తయారు చేసినటువంటి ప్రాథమిక సూక్ష్మదర్శిని ఏదైతే ఉందో, తానే స్వయంగా రూపొందించినటువంటి ప్రాథమిక సూక్ష్మదర్శిని తీసుకొని 1665లో ఓక్ చెట్టు యొక్క బెరడు లోపల ఉండేటటువంటి నిర్జీవ కణాలైనటువంటి బెండు కణాలను తాను తయారు చేసిన సూక్ష్మదర్శిని యూజ్ చేసి అతను ఏం అబ్జర్వ్ చేశాడంటే, ఆ బెండు కణాల లోపల చిన్న చిన్న గదులు ఉన్నాయంట ఫ్రెండ్స్. ఇలా అని ఒక ఇటుకలు లాగా పేర్చి, వరుసగా ఇటుకలు ఇటుకలు లాగా పేర్చి చిన్న చిన్న గదులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ చిన్న చిన్న గదులనే కణం అన్నాడు. ఆ ఒక్క చిన్న గదిని సెల్, కణం అన్నాడు. లాటిన్ భాషా పదంలో కణం అంటే చిన్న గది అని దాని అర్థం ఫ్రెండ్స్. చిన్న గది. అవన్నీ ఈ గదులన్నీ ఎలా ఉన్నాయంటే తేనె తొట్టిని పోలినట్టు ఉన్నాయి. ఇప్పుడు తేనె తొట్టెలో మనకి చిన్న చిన్న సెల్స్ లాగా ఉంటాయి కదా ఫ్రెండ్స్, అలా తేనె తొట్టెని ఆ తేనె యొక్క పట్టుని పోలినట్టు ఉన్నాయి ఫ్రెండ్స్. అంటే ఈ రాబర్ట్ హుక్ అనే శాస్త్రవేత్త 1665లో ఏ చెట్టు? ఓక్ చెట్టు. ఓక్ చెట్టు యొక్క ఏ భాగం? చెట్టు యొక్క బెరడు. బెరడు లోపల ఏముంటాయి? బెండు కణాలు ఉంటాయి. ఆ బెండు కణాలు ఎటువంటి కణాలు? నిర్జీవ కణాలు. దీనిని అతను తాను స్వయంగా తయారు చేసినటువంటి ప్రాథమిక సూక్ష్మదర్శిని యూజ్ చేసి అబ్జర్వ్ చేస్తే అతనికి ఏం కనబడ్డాయి అంటే చిన్న చిన్న గదులు కనబడ్డాయి. ఆ ఒక్కొక్క గదిని సెల్ అని పేరు పెట్టాడు, కణం, కణం అని పేరు పెట్టాడు. అదంతా ఎలా ఉంది అంటే ఒక తేనె పట్టుగా పోలినట్టు ఉంది ఫ్రెండ్స్. తేనె పట్టుని పోలినట్టుగా ఉందని చెప్పి రాబర్ట్ హుక్ ఐడెంటిఫై చేశాడు. రాబర్ట్ హుక్ ఐడెంటిఫై చేశాడు. అంటే దాంతో మనం కణం యొక్క ఆవిష్కరణ అనేది బిగిన్ అయిందని చెప్పొచ్చు. కణం యొక్క ఆవిష్కరణ బిగిన్ అయింది. ఇంకొకసారి చూడండి, రాబర్ట్ హుక్ ఏ సంవత్సరం? 1665. ఏ చెట్టు? ఓక్ చెట్టు. చెట్టులోని ఏ భాగం? బెరడు. బెరడు బెరడు లోపల ఉండే కణాలు బెండు కణాలు. ఆ బెండు కణాలు ఎటువంటి కణాలు? నిర్జీవ కణాలు. ఈ నిర్జీవ కణాలని ఎక్కడ అబ్జర్వ్ చేశారు? తాను స్వయంగా తయారు చేసినటువంటి ప్రాథమిక సూక్ష్మదర్శినిలో అబ్జర్వ్ చేస్తే అతనికి ఒక తేనె పట్టులాగా ఉండేటటువంటి చిన్న చిన్న గదుల సముదాయాన్ని చూశాడు. ఆ ఒక్కొక్క గదిని ఏమని పేరు పెట్టాడు? కణం అని పేరు పెట్టాడు ఫ్రెండ్స్. కణం అని పేరు పెట్టాడు ఫ్రెండ్స్. సో తర్వాత మనం ఈ ఇయర్ చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. అంటే ఒక్కొక్క శాస్త్రవేత్త ఏ ఇయర్ ఏమేమి చేశాడు. సో ఫస్ట్ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే చెప్పాం మనం, 1665లో రాబర్ట్ హుక్ అనే శాస్త్రవేత్త ఏ సూక్ష్మదర్శిని యూజ్ చేశాడు? ప్రాథమిక సూక్ష్మదర్శిని యూజ్ చేశాడు. అది కూడా అతను స్వయంగా తయారు చేశాడు. ఏ కణాలను అబ్జర్వ్ చేశాడు? నిర్జీవ కణాలు. నిర్జీవ కణాలు ఇక్కడ చెప్పుకున్నది మనం ఇక్కడ పాయింట్ గా రాసాం. 1665 రాబర్ట్ హుక్ ప్రాథమిక సూక్ష్మదర్శిని నిర్జీవ కణాన్ని అబ్జర్వ్ చేశాడు ఫ్రెండ్స్. నిర్జీవ కణాన్ని అబ్జర్వ్ చేశాడు. ఆ తర్వాత 1674లో Antonie van Leeuwenhoek, Antonie van Leeuwenhoek తానేం చేశాడంటే ఈ సూక్ష్మదర్శినిని ఇంకొంచెం అప్డేట్ చేసి, అంటే మెరుగుపరచబడిన సూక్ష్మదర్శినిని తీసుకొని అతను కూడా నీటిలో సజీవ కణాలను అబ్జర్వ్ చేశాడు. అంటే రాబర్ట్ హుక్ అబ్జర్వ్ చేసింది నిర్జీవ కణం. రాబర్ట్ హుక్ నిర్జీవ కణాన్ని అబ్జర్వ్ చేస్తే ఆంటోనీ వాన్ ల్యూవెన్ హుక్ అబ్జర్వ్ చేసింది సజీవ కణం ఫ్రెండ్స్, సజీవ కణం. 1665 రాబర్ట్ హుక్ ప్రాథమిక సూక్ష్మదర్శిని నిర్జీవ కణం. 1674 ఆంటోనీ వాన్ ల్యూవెన్ హుక్ మెరుగుపరచబడిన సూక్ష్మదర్శిని సజీవ కణం. ఆ తర్వాత 1831 రాబర్ట్ బ్రౌన్, 1831 రాబర్ట్ బ్రౌన్ కణంలో ఒక కేంద్రకం వంటి గుర్తించాడు ఫ్రెండ్స్. కణంలో చాలా ముఖ్యమైనటువంటి కణాంగం ఏదయ్యా అంటే కేంద్రకం. అలాంటి కేంద్రకాన్ని రాబర్ట్ బ్రౌన్ ఏ సంవత్సరంలో? 1831లో రాబర్ట్ బ్రౌన్ కేంద్రకాన్ని కనుక్కున్నాడు ఫ్రెండ్స్. ఆ తర్వాత 1839లో కొత్త బిట్టు ఫ్రెండ్స్, ఇది 1839 కొత్త బిట్టు. అంటే ఈ సంవత్సరం మారినటువంటి పుస్తకాల్లో ఇచ్చినటువంటి బిట్టు పర్కంజీ 1839. పర్కంజీ అతను ఏం అబ్జర్వ్ చేశాడంటే ఫ్రెండ్స్, కణం లోపల జీవ పదార్థం అని పేరు పెట్టాడు. దేనికి జీవ పదార్థం అని పేరు పెట్టాడు అంటే, సో కణం లోపల ఏమేమి ఉంటాయి? కణాంగాలు ఉంటాయి. అందులో ఒక భాగమైనటువంటి కేంద్రకాన్ని, కణద్రవ్యాన్ని. కేంద్రకం ఉంటుంది, కేంద్రకం పక్కన కణద్రవ్యం ఉంటుంది. ఆ రెండింటిని కలిపి జీవ పదార్థం అని పేరు పెట్టాడు. చాలా చాలా ఇంపార్టెంట్. కణం లోపల జీవ పదార్థం అని పేరు పెట్టింది ఎవరు? పర్కంజీ. ఏ సంవత్సరం? 1839. జీవ పదార్థం అంటే ఏంటి పర్కంజీ ప్రకారం? కేంద్రకం, కణద్రవ్యం, ఆ రెండింటిని కలిపి అతను జీవ పదార్థం అని పేరు పెట్టాడు friends. Very very important. 1838, 1838లో Sweden అనే శాస్త్రవేత్త, 1839లో ష్వాన్ అనేటటువంటి శాస్త్రవేత్త, 1838లో స్వీడన్, 1839లో ష్వాన్, స్వీడన్ అండ్ ష్వాన్ అనేటటువంటి ఇద్దరు శాస్త్రవేత్తలు కణ సిద్ధాంతాన్ని రూపొందించారు. కణ సిద్ధాంతాన్ని రూపొందించారు ఫ్రెండ్స్. వీరి ప్రకారం, according to Schleiden and Schwann ప్రకారం జీవి యొక్క ప్రాథమిక ప్రమాణం ఏంటంట? కణం. జీవి యొక్క ప్రాథమిక ప్రమాణం అంటే మనిషి యొక్క పుట్టుక అసలు కణం నుంచి బిగిన్ అవుతుంది ఫ్రెండ్స్, కణం నుంచి బిగిన్ అవుతుంది. అంటే జీవి యొక్క పుట్టుక అనేది మనం జీవి యొక్క పుట్టుకకు ప్రధాన కారణం ఏంటంటే వాళ్ళు చెప్పారు కణం అని చెప్పారు ఫ్రెండ్స్. జీవి యొక్క పుట్టుకకు ప్రధాన కారణం కణమని స్వీడన్ అండ్ ష్వాన్ ఎప్పుడు 1838లో స్వీడన్, 1839లో ష్వాన్ చెప్పారు ఫ్రెండ్స్. ఆ తర్వాత వీరి తర్వాత కణాలన్నీ, కణాలు ఏవైతే కొత్త కణాలు వస్తాయో ఆ కొత్త కణాలన్నీ పూర్వపు కణాల నుండే వస్తాయని చెప్పి ఆ కణ సిద్ధాంతాన్ని విస్తృతంగా ఎక్స్ప్లెయిన్ చేసింది ఎవరండి అంటే Rudolf Virchow friends. Rudolf Virchow in the year of 1855, 1855. కణ సిద్ధాంతాన్ని కనుక్కున్నది స్వీడన్ ష్వాన్ అయితే ఆ కణ సిద్ధాంతాన్ని విస్తృతంగా ఎక్స్ప్లెయిన్ చేసింది రుడాల్ఫ్ విర్కో, 1855, 1855 ఫ్రెండ్స్. ఇంకొకసారి 1665, 1665 రాబర్ట్ హుక్ ప్రాథమిక సూక్ష్మదర్శిని నిర్జీవ కణం. 1665 రాబర్ట్ హుక్ నిర్జీవ కణం. 1674 ఆంటోనీ వాన్ లీవెన్ హుక్ మెరుగుపరచబడిన సూక్ష్మదర్శిని సజీవ కణం. 1831 రాబర్ట్ బ్రౌన్ కేంద్రకాన్ని కనుక్కున్నాడు. 1839 పర్కంజీ కణం జీవ పదార్థం అని పేరు పెట్టాడు. కణం లోపల ఉన్నటువంటి వేటి వేటిని కలిపి జీవ పదార్థం అన్నాడు? కేంద్రకాన్ని, కణద్రవ్యాన్ని, ఈ రెండింటిని కలిపి జీవ పదార్థం అని పేరు పెట్టాడు. కణ సిద్ధాంతాన్ని రూపొందించింది Schleiden and Schwann in the year of 1838, 1839. Schleiden and Schwann కణ సిద్ధాంతాన్ని రూపొందించారు. వీళ్ళు ఏం చెప్పారంటే జీవి యొక్క ప్రాథమిక ప్రమాణం ఏంటయ్యా అంటే కణమని చెప్పారు. అలాగే కణాలన్నీ పూర్వపు కణాల నుండి వస్తాయి అని చెప్పింది ఎవరయ్యా అంటే Rudolf Virchow friends. Rudolf Virchow in the year of 1855. So ఇక్కడ వీళ్ళు ఇదంతా కనుక్కునేటటువంటి టయానికి ఎలక్ట్రానిక్ సూక్ష్మదర్శిని అనేటటువంటిది మనకి 1840లో కనుక్కున్నారు ఫ్రెండ్స్. అంటే వీళ్ళు ఇదంతా కనుక్కునేటప్పటికి ఎలక్ట్రానిక్ సూక్ష్మదర్శిని మన దగ్గర ఇంకా అందుబాటులో రాలేదు. అంటే ఎలక్ట్రానిక్ సూక్ష్మదర్శిని ఉంటే కణం లోపల ఉండే కణాంగాలన్నీ మనకు చాలా స్పష్టంగా కనబడతాయి ఫ్రెండ్స్. కణం లోపల ఉండే కణాంగాలు చాలా స్పష్టంగా కనబడతాయి. ఎప్పుడు? ఎలక్ట్రానిక్ సూక్ష్మదర్శిని అనేది ఇన్వెంట్ చేసిన తర్వాత మనం ఆ ఎలక్ట్రానిక్ సూక్ష్మదర్శిని ఎప్పుడు కనుక్కున్నారు అంటే 1940లో కనుక్కున్నారు ఫ్రెండ్స్. సో ఈ సూక్ష్మజీవ ప్రపంచ ఆవిష్కరణకు దారి తీసింది ఏందయ్యా అంటే భూతద్దం అనేది కనుగొన్న తర్వాత ఈ సూక్ష్మజీవ ప్రపంచానికి ఆవిష్కరణకు దారి తీసింది. అంటే అప్పటిదాకా మనకి ఎందుకంటే సూక్ష్మజీవులు చాలా చిన్న చిన్నవిగా ఉంటాయి, వాటిని మనం డైరెక్ట్ గా కళ్ళతో చూడలేము. అందుకే మొదట్లో భూతద్దం ఏదైతే కనుగొన్నారో అప్పుడు కొద్ది కొద్దిగా మనకి కొన్ని కొన్ని సూక్ష్మజీవులు కనబడ్డాయి, అన్ని కనబడవు, కొన్ని కనబడ్డాయి. ఆ తర్వాత ఆ భూతద్దం ఆవిష్కరణతో మనకి సూక్ష్మజీవ ప్రపంచం అనేది ఇన్వెన్షన్ అయింది మేము. అలాగే నెక్స్ట్ కణము. ఇప్పుడు మనం ఇప్పటిదాకా మనం ఒక జీవి యొక్క ప్రాథమిక నిర్మాణాత్మక ప్రమాణాత్మక ప్రమాణాన్ని మనం కణం అంటున్నాం కదా. అలాంటి కణాలు ఎన్ని రకాలంటే మొత్తం మీద కణాలు మనకి రెండు రకాలే ఫ్రెండ్స్. ఒకటి ఏకకణ జీవులు, రెండు బహుకణ జీవులు. ఏకకణ జీవులు, బహుకణ జీవులు. ఒకే కణంతో తయారయ్యేటటువంటి జీవులని ఏకకణ జీవులు అంటారు. ఎగ్జాంపుల్స్ చాలా ఇంపార్టెంట్, ఖచ్చితంగా అడుగుతాడు. కాకపోతే ఎగ్జాంపుల్స్ డైరెక్ట్ గా ఇవే అడుగుతాడా అంటే చెప్పలేం ఫ్రెండ్స్. టెట్కైతే ఇక్కడే అడుగుతాడు, డిఎస్సికి ఎలా అడుగుతాడు అంటే ఇప్పుడు 9th class లో ఉంది ఏకకణ జీవులు అని, అలాగే మనకి 10th class లో కూడా ఏకకణ జీవులు కాన్సెప్ట్ ఎక్కడైనా వస్తే ఆ రెండింటికి అక్కడ ఎగ్జాంపుల్ ఇక్కడ ఎగ్జాంపుల్ కలిపి అడుగుతాడు. చాలా చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. ఏకకణ జీవులు అంటే ఒకే ఒక కణంతో తయారయ్యేటటువంటి జీవులను ఏకకణ జీవులు అంటారు. ఉదాహరణగా మనకి 9th class text book లో ఏమి ఇచ్చాడు అంటే ఒకటి అమీబా ఇచ్చాడు, రెండు పారామీషియం, Chlamydomonas bacteria. Amoeba, paramecium, Chlamydomonas, bacteria. ఇవి నాలుగు మనకి 9th class లో ఇచ్చినటువంటి ఏకకణ జీవులకు ఉదాహరణలు, ఎగ్జాంపుల్స్. చాలా చాలా ఇంపార్టెంట్. ఏకకణ జీవులు అమీబా, పారామీషియం, క్లామిడోమోనస్, బ్యాక్టీరియా. రెండు బహుకణ జీవులు. బహుకణ జీవులు అంటే ఒకటి కంటే ఎక్కువ కణాలతో తయారైనటువంటి జీవులని బహుకణ జీవులు అంటారు. ఇందులో కణాలు ఎక్కువగా ఉంటాయి. సో దానికి ఎగ్జాంపుల్స్ గా మనం ఏం చెప్పుకోవచ్చు అంటే జంతువులు, మొక్కలు, శిలీంధ్రాలు. జంతువులు, మొక్కలు, శిలీంధ్రాలు. బహుకణ జీవులు జంతువులు, మొక్కలు, శిలీంధ్రాలు ఫ్రెండ్స్. సో ఇది ఇంకొకసారి మనం ఒకసారి మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకుంటే కీ పాయింట్స్, మెయిన్ గా మనకి కీ పాయింట్స్ చూడాలి ఫ్రెండ్స్. ఇవన్నీ ఇప్పుడు కాన్సెప్ట్ అనేది ఇక్కడ మనకి కొద్దిగా మనకి యూజ్ అవుతుంది, కాన్సెప్ట్ అనేది ఉపయోగపడుతుంది. కానీ కాకపోతే మనకి ఎగ్జామినేషన్ లో బిట్టు, మనకి బిట్టు చదవంగానే మన మైండ్ లో ఆన్సర్ అనేది మనకి వచ్చేసేయాలి. అప్పుడు మన మైండ్ లో ఆన్సర్ ఎప్పుడైతే వస్తుందో దాన్ని మనం వెతికేటట్టు చూసుకోవాలి అది ఫ్రెండ్స్. సో ఒక్కసారి మీరు ఫైనల్ గా ఒకసారి చెప్తాను చూడండి ఫ్రెండ్స్. రాబర్ట్ హుక్ ఏ సంవత్సరంలో? రాబర్ట్ హుక్ ఏ సంవత్సరం? 1665లో కణాన్ని కనుగొనడానికి ట్రై చేశాడు. అంటే 1665లో రాబర్ట్ హుక్ ఏ చెట్టు? ఓక్ చెట్టు. ఓక్ చెట్టులో ఏ భాగం? చెట్టు యొక్క బెరడు. ఆ చెట్టు బెరడులో ఎక్కడ? బెండు కణాలు. ఆ బెండు కణాలను తీసుకొని ఎక్కడ అబ్జర్వ్ చేశాడు? తాను స్వయంగా తయారు చేసినటువంటి ప్రాథమిక సూక్ష్మదర్శినిలో చూస్తే తేనె పట్టుని పోలి ఉన్నట్టుగా చిన్న చిన్న గదులు కనబడ్డాయి. ఒక్కొక్క గదిని ఏమని పేరు పెట్టాడు? కణమన్నాడు, సెల్ అని పేరు పెట్టాడు. కణమని సెల్ అని పేరు పెట్టాడు. సో అలాగే నెక్స్ట్ 1665లో రాబర్ట్ హుక్ నిర్జీవ కణాన్ని కనుగొన్నాడు. నెక్స్ట్ 1674లో ఆంథోనీ వాన్ లివెన్ హుక్ కనుక్కున్నది ఏందయ్యా అంటే సజీవ కణాన్ని కనుగొన్నాడు. ఎక్కడ? ప్రవహించే నీటిలో ఉన్న బ్యాక్టీరియాలను, సూక్ష్మ జీవులను కనుగొన్నాడు. దేంతో? మెరుగుపరచబడిన సూక్ష్మదర్శినితో అబ్జర్వ్ చేస్తే సజీవ కణాలను కనుగొన్నాడు. 1831లో చాలా ఇంపార్టెంట్, 1831 రాబర్ట్ బ్రౌన్ కణం లోపల ఒక కణాంగానికి కేంద్రకం అని పేరు పెట్టాడు. ఆ కేంద్రకం అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్. ఆ కేంద్రకానికి కనిపెట్టింది ఎవరయ్యా అంటే రాబర్ట్ బ్రౌన్. ఎప్పుడంటే 1831. 1839 పర్కంజీ ఏం కనిపెట్టాడు? కణం లోపల జీవ పదార్థం అని పేరు పెట్టాడు. దేని దేనిని కలిపి జీవ పదార్థం అన్నాడు? కేంద్రకాన్ని కణద్రవ్యాన్ని, కేంద్రకాన్ని కణద్రవ్యాన్ని రెండింటిని కలిపి జీవ పదార్థం అని పేరు పెట్టాడు. ఆ తర్వాత 1839 Schleiden and Schwann, 1839 Schleiden and Schwann కణ సిద్ధాంతాన్ని రూపొందించాడు. ఆ కణ సిద్ధాంతం ఏం చెప్తుంది? జీవి యొక్క ప్రాథమిక ప్రమాణం అనేది కణమని చెప్తుంది. జీవి యొక్క ప్రాథమిక ప్రమాణం అనేది కణం అని చెప్తుంది. జీవి యొక్క ప్రాథమిక ప్రమాణం కణం అని చెప్తుంది ఫ్రెండ్స్. కణాలన్నీ పూర్వపు కణాల నుండి వస్తాయి అని చెప్పింది మాత్రం ఎవరయ్యా అంటే రుడాల్ఫ్ విర్కో 1855లో చెప్పాడు. సో ఇతను ఏం చేశాడంటే ఆ కణ సిద్ధాంతం ఎవరైతే వీళ్ళు స్వీడన్ ష్వాన్ చెప్పారో దాన్ని బాగా విస్తృతపరిచాడు. సో అలాగే ఎలక్ట్రానిక్ సూక్ష్మదర్శిని కనుగొంది 1940లో. సూక్ష్మజీవ ప్రపంచ ఆవిష్కరణకు బాగా నాంది పలికింది ఎప్పటి నుంచి అంటే భూతద్దం ఆవిష్కరణ. ఇలాంటి కణాలు రకాలు ఏంటంటే రెండు రకాలు, ఏకకణ జీవులు, బహుకణ జీవులు. ఏకకణ జీవులకి మనకి 4 ఎగ్జాంపుల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. అవి అమీబా, పారామీషియం, క్లోబిడోమోనస్, బ్యాక్టీరియా. బహుకణ జీవులకి శిలీంధ్రాలు, మొక్కలు, జంతువులు friends. Okay friends, thank you.
ಯಾವಾಗ?